మిత్రులకు నమస్కారం. Vanaja Tatineni కథల ఛానల్కు సుస్వాగతం. మీరు నా ఛానల్ని సందర్శించి కథలు, కవిత్వం, లేఖలు, మ్యూజింగ్స్, అనువాద కథలు, సామాజికమైన విషయాలు మున్నగునవి వింటున్నారు కదా. సాహితీ అభిమానులైన మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ కూడా చేయండి. సాహితీ మిత్రులకు నమస్కారం. Vanaja Tatineni కథల ఛానల్కు స్వాగతం. విభిన్న కథల సమాహారం Vanaja Tatineni. ఈరోజు నేను వినిపించబోతున్న కథ తెగిన పేగు. రచన పీసుపాటి ఉమామహేశ్వరరావు. కన్యాశుల్క దురాచారానికి బలైపోయి ఉన్న ఊరుని కన్నవారిని వదులుకుని ఒంటరి భావనతో బతికినట్టు బతికిన ఒక స్త్రీమూర్తి వ్యధ ఈ కథ. ఈ కథని గతంలో చాలామంది పరిచయం చేశారు, చదివి వినిపించారు. అయినప్పటికీ కూడా నా దృష్టికోణంలో ఈ కథని మీకు పరిచయం చేయాలని, వినిపించాలని మీ ముందుకు వచ్చేశాను. కథ వినండి. సుబ్బారావు ఆఫీస్ నుంచి ఇంటికొచ్చి కాస్త స్థిమితపడ్డాడో లేదో, అతని భార్య సావిత్రి వచ్చి అతనితో నెమ్మదిగా, అత్తగారు మీతో ఏమన్నా మాట్లాడాలి కాబోలు, ఇందాకటి నుంచి కాలుగాలిన పిల్లిలా అటూ ఇటూ తిరుగుతున్నారు అంది. ఎందుకు అన్నట్టు ప్రశ్నార్థకంగా చూశాడు సుబ్బారావు. ఏమో అన్నట్టు పెదవి విరిచింది సావిత్రి. సుబ్బారావు తల్లికి ఈ మధ్య సుస్థి చేసి ఇప్పుడిప్పుడే కోలుకుంటుంది. సాధారణంగా అతను ఆఫీస్ నుంచి వచ్చాక స్నానము భోజనము అయ్యాక వెళ్ళి కాసేపు ఆవిడ పక్కన కూర్చుని మంచి చెడు మాట్లాడి వస్తాడు. ఆ వేళ సాయంత్రం నుంచే అబ్బాయి ఇంకా రాలేదా అని చాలాసార్లు అడిగింది కోడల్ని నాగలక్ష్మి. అందుకే సుబ్బారావు ఇంటికి రాగానే అతనితో మాట్లాడటానికి తల్లి ఆతృత పడుతున్నట్టు చెప్పింది సావిత్రి. ఎందుకో అని అతను భోజనం కూడా చెయ్యకుండా తల్లి దగ్గరకు వెళ్ళాడు. ఎలా ఉందమ్మా ఒంట్లో అడిగాడు సుబ్బారావు తల్లి పక్కనే మంచం మీద కూర్చుంటూ. ఎంతసేపు అయిందిరా నువ్వింటికొచ్చి అందామ సమాధానంగా. తల్లి గొంతుకెందుకో కొత్తగా వినిపించింది సుబ్బారావుకి. ఇప్పుడే పది నిమిషాలైంది, నువ్వు మందు పుచ్చుకున్నావా అన్నాడు.
అని ఊరుకుంది. తర్వాత ఏమీ మాట్లాడలేదు. తల్లి ఏమన్నా చెబుతుందేమోనని ఎదురుచూసి ఒక నిమిషం పోయాక, ఎందుకో అడిగావట అన్నాడు సుబ్బారావు. ఆవిడ ఏమీ జవాబివ్వకుండా అతని మొహంలోకి మార్చి మార్చి చూస్తోంది. తల్లి చేతుల్ని తన చేతుల్లోకి తీసుకుని అభిమానంగా నిమురుతూ, ఏమన్నా కావాలా అన్నాడు మృదువుగా. ఒక్క క్షణం ఆగి మెల్లగా, నువ్వు దక్షిణ దేశ యాత్ర కోసం సెలవు పెట్టేవు కదా అందామె. అవును అన్నాడు సుబ్బారావు. అతను లీవ్ ట్రావెల్ కన్సెషన్ మీద సౌత్ ఇండియా ట్రిప్ వేయటానికి ప్లాన్ చేస్తున్నాడు. మరో పదిహేను రోజులలో పిల్లలకి సెలవులివ్వగానే బయలుదేరబోతున్నాడు. కన్యాకుమారి నుంచి తిరిగి వచ్చేటప్పుడు పాల్ఘాట్ దగ్గర ఊళ్ళో, అదే మా ఊరిని మా ఇంటిని ఓసారి చూపిస్తావా అంది ఆమె. సుబ్బారావు ఉలిక్కిపడ్డాడు. తన తండ్రి ఆ రోజుల్లో ఈమెని అతి చిన్నతనంలోనే పాల్ఘాట్ నుంచి కొనుక్కు తెచ్చుకుని పెళ్లి చేసుకున్నాడన్న విషయం అతను గుర్తుకు తెచ్చుకున్నాడు. ఎప్పుడైనా ఒక్క క్షణం ఆ విషయం గురించి అనుకోవటం తప్ప తన తల్లి మళ్ళీ అక్కడికి వెళ్ళింది లేదు, ఎవరూ అక్కడి నుంచి వచ్చింది లేదు. ఆమె ఇక్కడ జీవనవాహినిలో కలిసిపోయి తెలుగింటి ముత్తైదువుగా మారిపోయిన డెబ్భై ఏళ్ల తర్వాత ఇప్పుడు ఇంత అభిమానంగా తూచి తూచి ఆగి ఆగి అడుగుతుంటే సుబ్బారావు విచిత్రమైన అనుభూతికి లోనయ్యాడు. యాభై అరవై ఏళ్ల క్రితం వరకు కూడా ఆంధ్రదేశంలో కన్యాశుల్కం విపరీతంగా ఉండేది. బోలెడు డబ్బు పోసి ఆడపిల్లల్ని కొనుక్కోలేని వాళ్ళు కేరళ దేశం వెళ్ళి పాల్ఘాట్ నుంచి ఆడపిల్లల్ని చౌకగా కొని తెచ్చుకునేవారు. నాగలక్ష్మి ఆ విధంగా ఐదేళ్ల వయసులోనే ఒక తెలుగింటి ఇల్లాలుగా ఆంధ్రదేశం తీసుకురాబడింది. కాక ఆమెకి ఇదే లోకమైపోయింది. ఒక్క తాళిబొట్టు పుట్టింటి మీద, తోబుట్టువుల మీద, బంధుమిత్రుల మీద ఆమెకున్న బంధాల్ని అనుబంధాల్ని తెంచేసింది. అక్కడి నుంచి మళ్ళీ వచ్చి చూసిన వారూ లేరు. ఇక్కడి నుంచి ఈమెను తీసుకెళ్లి చూపించిన వారూ లేరు. వయసొచ్చాక ఎప్పుడన్నా ఒకసారి పుట్టింటి వేపెళ్ళి చూసొద్దామని ఆమెకు కోరిక కలిగిన భర్త హయాంలో అత్తింటి వారు ఆ ఊహని మొగ్గలోనే తుంచేశారు. ఆ తర్వాత ఈ సంసారంలో పడి ఆమె తన జన్మ సంగతే మర్చిపోయింది. భర్త పోయాక కొడుకు తనని బాగానే చూసుకుంటున్నాడు. ఇన్నాళ్లకి యాదృచ్ఛికంగా కొడుకు దక్షిణ దేశ యాత్ర చేయబోతున్నాడు.
కొంచెం అటూ ఇటూగా ఆ దేశం మీదుగా ప్రయాణించబోతున్నాడు. అందుకే ఎన్నాళ్లుగానో నిద్రాణమైన కోరిక ఆమెలో మళ్ళీ మేలుకుంది. ఆహా, నీకేమీ ఇబ్బంది లేకపోతేనే అందావిడ మొహమాటంగా. ఆ మాటతో చలించిపోయాడు సుబ్బారావు. ఆ ఒక్క మాటలో అతనికి అనేక అర్థాలు గోచరించాయి. తను కేరళ ఆడపడుచై ఉండి తమ పుట్టింటి వారి దారిద్ర్యం వల్ల మరో దేశం వారికి అమ్ముడుపోయి తన వారికి దూరంగా వచ్చేసి ఈ రోజుకి కూడా పరాయి వారి పంచన బతుకుతున్నట్టు భావిస్తూ కన్న తల్లి అధికారం లేదనుకుని ఎంతో మొహమాటంగా తన వారిని చూడాలని ఆమె మనసులో మాటని వెల్లడించిన తీరు సుబ్బారావుని కదిలించి వేసింది. ఇన్నేళ్లకి తల్లి రుణం తీర్చుకునే అవకాశం వచ్చినందుకు ఆనందంతో పులకరించిపోయాడు. వెళ్దామమ్మా, తప్పకుండా తీసుకెళ్తాను ఎంతో విశ్వాసంగా చెప్పాడు సుబ్బారావు. ఆ మాటకి ఆవిడిలో కలిగిన ఆనందంతో ఆమె గొంతు పూడుకుపోయి అలా మౌనంగా ఉండిపోయింది. ఇక ఆ మర్నాటి నుంచి తన ఆఫీసులో కేరళ వెళ్ళి వచ్చిన వాళ్ళందర్నీ పాల్ఘాట్ వెళ్లే రూటు గురించి, ఆ చుట్టుపక్కల ఉన్న ఊళ్ళ గురించి వాకపు చేయటం మొదలెట్టాడు సుబ్బారావు. పెద్దగా ఎవరూ సమాచారం ఇవ్వలేకపోయారు. కానీ ఒకరిద్దరు మాత్రం ముందు పాల్ఘాట్ వెళ్ళు, ఆ తర్వాత చుట్టుపక్కల ఊళ్ళను గురించి అక్కడ వాకప్ చేయి, ఏదో ఒక ఆధారం దొరక్కపోదు అన్నారు. సుబ్బారావుకి ఈ సలహా బాగానే ఉందనిపించింది. ఆ విధంగానే ముందు మద్రాసు, శ్రీరంగం, మైసూరు, బెంగళూరులు కానిచ్చుకుంటూ రామేశ్వరం, కన్యాకుమారీలు కూడా చూసేసి తిరుగు ప్రయాణంలో ప్రత్యేకంగా పాల్ఘాట్కి చేరుకున్నారు. వచ్చాడే కాని స్టేషన్లో దిగాక ఎక్కడికెళ్లాలో ఏం చేయాలో పాలుపోలేదు సుబ్బారావుకి. నాగలక్ష్మికి తమ ఊరు పాల్ఘాట్కి అతి దగ్గరలోనే అని తెలుసు. ఆమె భర్త కూడా అప్పుడప్పుడు ఆ ఊరి పేరు చెబుతూ ఉండేవాడు. కానీ ఇప్పుడు వయసు పైబట్టం వల్ల ఆమెకు ఆ పేరు నోట్లో ఆడుతున్నట్లుంది, కానీ పైకి చెప్పలేకపోతుంది. సుబ్బారావు క్షణం ఆలోచించి నేరుగా రైల్వే బుకింగ్ క్లర్క్ దగ్గరికి పోయి తానున్న పరిస్థితి వివరించి అతని సాయంతో పాల్ఘాట్కు అతి సమీపంలో ఉన్న కుగ్రామాల లిస్టు రాసుకొచ్చి తల్లికి ఒక్కొక్కటి చదివి వినిపించాడు. బేగ్నపోడి అన్న పేరు వింటూనే ఆ అదే అందావిడ ఆనందంగా. సుబ్బారావు ఆ ఊరు గురించి బుకింగ్ క్లర్కుని మళ్ళీ అడిగాడు.
వేగ్నపోడి ఐదు మైళ్ళ దూరంలో కూడా లేదని, ఆ ఊరు పోవటానికి ప్రైవేట్ బస్ సర్వీసు తప్ప వేరే మార్గం లేదని చెప్పాడు. భాష చాలా ఇబ్బంది పెట్టినా అలాగే నెట్టుకుంటూ మొత్తానికి ఆ బస్సును పట్టుకోగలిగాడు సుబ్బారావు. వేగ్నపోడిలో కుటుంబంతో సహా దిగాడు సుబ్బారావు. అక్కడ పెద్ద సమస్య ఎదురైంది సుబ్బారావుకి. ఆ కుగ్రామంలో ఇంగ్లీష్ ముక్క వచ్చిన వాడు ఒక్కడూ తారసపడలేదు అతనికి. మగాళ్ళు అడ్డకట్టు గళ్ల లుంగీలతోనూ ఆడాళ్లు పైటలు లేకుండానూ తిరుగుతా ఉన్నారు. గంటన్నర తంటాలు పడగా ఇంగ్లీష్ తెలిసిన ఒక ముసలాయన దొరికాడు. ఆయన రిటైర్డ్ టీచరట. సుబ్బారావు తన విషయం వివరించాడు. ఆయన అంతా విని సానుభూతిగా ఆమె వంక చూసి పెదవి విరిచాడు. ఇన్నేళ్ల తర్వాత ఇప్పుడు పట్టుకోవటం చాలా కష్టం అని చెప్పాడు. ఆ ఊళ్ళో ప్రతి మూడో ఇంట్లోనూ అమ్మాయిల్ని అమ్ముకున్న వారేనట. ఆ రోజుల్లో ఉన్నంత కాకపోయినా ఈనాటికి అదే పరిస్థితట. ఒక నిమిషం ఆగి మళ్ళీ ఆయనే కనీసం ఆ ఇంటి ఆనవాలైనే చెబితే ఉన్న బ్రాహ్మణ కుటుంబాల్లో వాకం చేయించవచ్చు అన్నాడు. సుబ్బారావు తన తల్లిని మరికొన్ని వివరాలు అడిగాడు. ఎంత ప్రయత్నించినా ఆమెకేమీ గుర్తుకు రాలేదు. ఇంతలో హఠాత్తుగా ఆమెకు భర్త చాలాసార్లు చెప్తూ ఉండే, మీ ఇంటి పక్క గుళ్ళో నాగమల్లి పువ్వులేరుతూ ఉండగా నిన్ను మొదటిసారి చూశాను అనే మాట జ్ఞాపకానికి వచ్చింది. వెంటనే ఆ గుడి సంగతి, నాగమల్లి చెట్టు సంగతి కొడుక్కి చెప్పింది. ఆ పెద్ద ఆయన నవ్వేశాడు. గుళ్ళంటే చిన్న ఊరైనా చాలా గుళ్ళున్నాయి, అయినా చూద్దాం పదండి అంటూ దారి తీశాడు. ఆయనకి కూడా చాలా కుతూహలం కలిగింది. రెండు మూడు గుళ్ళు వెతికాక నాలుగో గుడి నిజమైంది. దాన్ని చూస్తూనే ఆవిడకి లీలగా ఏదో పునర్జన్మ గుర్తుకొచ్చింది. గుడికి ఎడంపక్క ఇంటివైపు అనుమానంగా చూసి అదే అయి ఉండాలి అంది. కానీ అది పెంకుటిల్లని గుర్తు, అదిప్పుడు డాబా అయింది, కనుక్కుందాం ఉండండి అని ఆయన లోపలికెళ్ళాడు. సుబ్బారావు కుటుంబ సభ్యులు కూడా వెళ్ళారు. లోపల మండువాలో ఒక ముసలాయన వాలు కుర్చీలో పడుకుని రేడియో వింటున్నాడు. ఆ మాస్టారు ఆయనతో మలయాళంలో ఏదో మాట్లాడారు. ఆ ముసలాయన లేచి నించుని ఓసారి సుబ్బారావు తల్లికేసి చూశాడు. తనకు తమ్ముడుండాలి, బహుశా ఇతనేనేమో, పోలికలున్నాయి ఆవిడలో. ఏదో నమ్మకం బలపడసాగింది. ఆ ఇంటి వాతావరణం చూస్తుంటే అప్రయత్నంగా ఆవిడ నోటు నుంచి అప్పు అన్న మాటొచ్చింది. అవును నేనే, నన్ను ఇంట్లో అందరూ అప్పు అనే అంటారు, అప్పు కుట్టి అన్నాడాయన మలయాళంలో. మాస్టారు ట్రాన్స్లేట్ చేశారు. ఈలోపు ఇంట్లో వాళ్ళందరూ పోగయ్యారు. వింతగా చూడసాగారు. నాగలక్ష్మికేదో ఉన్నట్టుండి అనుమానం వచ్చి మండువా మధ్యకెళ్ళి ఇక్కడ ఉయ్యాలా ఉండాలి అంది.
ఓసారి దూలం విరిగింది, అప్పట్నుంచి తీసేశాం అన్నాడాయన. ఆవిడికి ఏవేవో జ్ఞాపకాలు చుట్టుముట్టగా పిచ్చెక్కినట్టు తడబడే అడుగులతో ఇల్లంతా కలియ తిరిగింది. దొడ్లో బాదం చెట్టు, పున్నాగ చెట్టును గురించి అడిగింది. ఇలాగే ఏవేవో అడిగింది. చూసేవాళ్లకి ఏదో పునర్జన్మ తంతులా అనిపించింది. ఓసారి తుఫానుకి పెంకుటిల్లు పడిపోతే కొద్ది భాగాన్ని డాబా వేయించిన సంగతి చెప్పాడాయన. ఆయనకి కూడా తన చిన్నతనంలో ఒక అక్కగారిని ఎవరికో అమ్మేశారని వాళ్ళు వీళ్ళు చెప్పిన విషయం గుర్తుకొచ్చింది. ఆమెలో తన పోలికలు కూడా లీలగా అగుపడ్డాయి. అమ్మా నాన్న అడిగిందావిడ. వాళ్ళు పోయి చాలా కాలమైందన్నాడాయన. నలుగురక్కలు ఇద్దరు అన్నలు కూడా కాలం చేసినట్టు చెప్పి ఒక తమ్ముడు మాత్రం వేరే చోట ఉద్యోగం చేస్తున్నట్టు చెప్పాడు. తనకే డెబ్భై ఏళ్ళు దాటినప్పుడు తన పైవాళ్ళింకా ఎలా ఉంటారు అనుకుంది ఆమె. ఇంతమంది పోయారని తెలిసి ఆమెకు దుఃఖం వచ్చింది. కాసేపు పోయాక ఆమె ఓ గదిలోకి వెళ్ళి అక్కడ గోడ మీద ఒక గూడు కోసం వెతుక్కుంది. అది కనపడగానే అక్కడే కూచుని బోరుమని ఏడవసాగింది. చిన్నప్పుడు తను ఆ గూట్లో బొమ్మలు పెట్టుకుని ఆడుకునేది. ఓసారి ఆ గూట్లో దీపం పెడుతుంటే చెయ్యి కాలింది. ఆ మచ్చ ఇప్పటికీ ఉంది. తను కూడా పుట్టిన చోటే మెట్టి గిట్టే భాగ్యానికి నోచుకుంటే నా అన్న ప్రతివారికి దూరమై మనసులో ఇంత ఏకాకిగా బతకవలసి వచ్చేది కాదు కదా అనుకుంది. గర్భదరిద్రుడి కడుపును పుడితే ఎండుటాకులా కొట్టుకుపోవటమే సాంఘికమేమో అనుకుని దుఃఖించింది. చాలా చిన్న గ్రామమేమో, వీళ్ల సంగతి ఇట్టే ఊళ్ళో తెలిసిపోయింది. కొంతమంది ఇంటి దగ్గర పోగయ్యారు. మాస్టారు బాగా ఆలోచించి ఆ ఊళ్ళో కల్లా పెద్దవాడైనా ఓ తొంభై ఏళ్ల వృద్ధుడికి కబురు పెట్టి రప్పించాడు. ఆయన వయసులో ఉన్నప్పుడు ఇలా వాళ్ళకి వీళ్ళకి పెళ్లి బేరాలు కుదిర్చి పావలో పరకో సంపాదించుకునేవాడు. ఆయన వచ్చి ఆని ఆనని చూపుతూ ఆవిడని పరీక్షగా చూశాడు. బాగా జ్ఞాపకం తెచ్చుకుని, నువ్వటే అమ్మా నాగలక్ష్మి అంటూ ఆప్యాయంగా పలకరించి దగ్గరికి తీసుకున్నాడు. ఆ భాష అర్థం కాకపోయినా ఆ స్పర్శలోని భావం ఆమెకి అందింది. చిన్నప్పుడు దీన్ని ఈ చేతులతోనే ఎత్తుకున్నాను, ఈ చేతులతోనే ఒక తెలుగు ఆయనకు నూట అరవై రూపాయలకి అమ్మాను అంటూ ఏవేవో చెప్పాడు. మాస్టారు వీళ్ళకి అర్థమయ్యేలా చెప్పారు. ఆ ముసలాయన అప్పుని దగ్గరికి పిలిచి, ఇదిగోరా నానా, మీ అక్కయ్య నాగలక్ష్మి, నీకు ఊహ తెలిసేసరికే అది ఈ ఇల్లు ఊరు దాటి వెళ్ళిపోయింది అంటూ ఇద్దరి చేతులు కలిపాడు. అంతవరకు పరాయి వాళ్ళలా ఉన్న వాళ్ళిద్దరి మధ్య ఆ క్షణంలో అక్కా తమ్ముళ్ళమనే భావన పొంగి పొర్లింది. ఒకరి భాష ఒకరికి రాదు. అక్క అనలేడాయన, తమ్ముడు అనలేదామె. కానీ ఇరువురు చేతులు మాత్రం గట్టిగా బిగుసుకున్నాయి. ఇద్దరి కళ్ళు ధారాపాతంగా వర్షిస్తున్నాయి. మూగ భాషలోనే వాళ్ళ అనుభూతుల్ని ఒకరితో మరొకరు పంచుకుంటున్నారు. మధ్య మధ్యలో ముసలాయన ఏమేమో చెబుతున్నాడు. మాస్టారు ఇంగ్లీష్లోనూ సుబ్బారావు తెలుగులోనూ అవస్థపడుతున్నారు. అందరూ వింతగా చూస్తున్నారు ఈ అపూర్వ సంగమాన్ని. కాసేపాగి ఒక్కొక్కరు క్రమంగా కదిలారు. భగవంతుడి లీలలు చిత్రం అనుకుంటూ అంతా ఆయన నెత్తి మీదకి తోసేశారు. నీ మరదలు ఇదిగో అంటే నీ మేనల్లుడిదిగో అంటూ ఏవో పరిచయాలు అయ్యాయి. తమ్ముడు భార్య కాఫీ తెచ్చి ఇచ్చింది. ఆ కాఫీ వీళ్ళెవరికీ రుచించలేదు. కానీ ఏదో ఆత్మీయత వెల్లివిరిసింది. నాగలక్ష్మి అడగదలుచుకున్నవేవో అడిగింది. తమ్ముడు చెప్పగలిగినవేవో చెప్పాడు. మాస్టారు దుబాసీలా బాగా సహకరించారు. కాసేపటికి తనివి తీరా మాట్లాడటం అయిపోయింది. అందరూ బొమ్మల్లా నిలబడ్డారు. మళ్ళీ మనసుల్లో అంతా శూన్యం ఆవరించుకుంది. వాళ్ళ పరిస్థితి చూస్తే నాలుగు రోజులు ఉండతగ్గదిగా కనిపించలేదు. అక్క తమ్ముడు ఇద్దరూ పెద్దవాళ్లే, నేడో రేపో రాలిపోయేటట్టున్నారు. ఆ తర్వాతి తరాలు వేరైపోయాయి. వందల మైళ్ళ దూరంలో నివాసం, చీటికి మాటికి వచ్చిపోయే వ్యవహారం కాదు. భాషా సంప్రదాయాలు వేరు. కనీసం కార్డు ముక్క రాసుకునే యోగ్యత కూడా లేదు. ఇప్పుడు కలిసే బంధమూ కాదు, కొనసాగే అవకాశమూ లేదు. కానీ నాగలక్ష్మి వదల్లేక వదల్లేక ఆ ఇంటి చుట్టూ ఓ మూడుసార్లు తిరిగి అయిన వాళ్ళందర్నీ తనివి తీరా అక్కును చేర్చుకుని కాలు బయట పెట్టింది. బస్సు ఊరి పొలిమేర దాటాక మళ్ళీ జన్మంటూ ఉంటే ఆడదానిగా పుట్టించుకు దేవుడా అని మొక్కుకుంది నాగలక్ష్మి. తెగిన పేగు పీసుపాటి ఉమామహేశ్వరరావు రచన విన్నారు. అంగడిలో సరుకుని అమ్మినట్టు ఆడపిల్లల్ని పెళ్లి పేరిట ముక్కు మొహం, భాష, సంస్కృతి వీటితో ఏమీ సంబంధం లేని కుటుంబాలకు ఏదో వెలకట్టి అమ్మేయటం పరమ నికృష్ట కార్యం కాదు. పాపం అలా వచ్చిన ఆడపిల్లలు తాము ఇక్కడి వాళ్ళం కాదని పరాయి పంచన బతుకుతున్నామనే బానిస భావంతోనే ఉండిపోయేవారు. ఏళ్ల తరబడి సంసారం చేసి పిల్లల్ని కని మనవల్ని ఎత్తినా సరే ఎంత కటువుగా ఉన్నా ఇది చారిత్రక సత్యం. నాగలక్ష్మిలో చెలరేగిన ఈ భావాల్ని రచయిత చాలా బలంగా చెప్పారు. కడుపును పుట్టిన పిల్లల్ని తమ దారిద్ర్యం కొంతైనా తీరుతుందని ఖరీదు కట్టి అమ్మేయటం ఇంకా ఇప్పటికీ కొన్ని జాతుల్లో ఉన్న దుర్భర పరిస్థితి. మానవత వెల్లివిరిస్తే తప్ప ఇటువంటి పరిస్థితుల్లో మార్పు రాదు. ఇక మనిషికి సొంత ప్రాంతం మీద, పుట్టిన భూమి మీద ఎంత మమకారం! అక్కడ తను అట్టే కాలం ఉండకపోయినా ఆ ఊరు, ఆ పేరు వింటే ఎంతో పులకరించిపోతాడు. జీవితంలో ఒక్కసారైనా ఆ నేల, ఆ ఇల్లు, ఆ మనుషుల్ని చూసుకోవాలని ఉవ్విళ్ళూరిపోతాడు. ఏళ్లు గడిచిపోయినా, నాగరికత మారిపోయినా తన చిన్నతనంలో తిరిగిన ప్రదేశము, తాత తండ్రుల బ్రతికిన చోటు ఓసారి చూడాలని తహతహలాడిపోతాడు. మాతృభూమిపై ఉండే అటువంటి మమకారం ఎంతటిదో హృదయంగా చెప్పిన ఈ తెగిన పేగు కథ విన్నారు కదా ఫ్రెండ్స్. నేను ఈ పాల్ఘాట్ నుంచి ఆడపిల్లలను కొని తెచ్చుకునేవారన్న విషయాన్ని ఇంకొక నవలలో కూడా చదివాను. రాగజలది అని నవల, తెన్నేటి హేమలత గారు రాసిన ఆ నవలలో కూడా కథానాయిక పాల్ఘాట్ ప్రాంతం నుండి కొని తెచ్చుకోబడిన స్త్రీగా ఆ నవలలో ఉంది. ఇలా తెలుగు సాహిత్యంలో అప్పటి పరిస్థితుల్ని సమకాలీన సాహిత్యంలో పొందుపరిచారు. అటువంటి వాటిని మనం ఇప్పుడు చదివినప్పుడు మనకి చిత్రంగా తోస్తుందేమో కానీ ఇప్పుడు మళ్ళీ అదే తరహా పద్ధతిలో ఆడపిల్లల్ని అమ్ముకునే పరిస్థితి, కొని తెచ్చుకునే పరిస్థితి వచ్చింది. అది మనందరికీ తెలుస్తుంది కదా. ఈ కథలో తల్లి నాగలక్ష్మికి ఎదురైన అనుభవము, బాధ, వ్యధ ఇంకే ఆడపిల్లలకి రాకూడదని మనస్ఫూర్తిగా కోరుకుందాము. ఈ కథ మీకు నచ్చిందా ఫ్రెండ్స్? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. ఉంటాను మరి. ఇలాంటి విభిన్నమైన కథలతో మీ ముందుకు వచ్చేస్తాను. విభిన్న కథల సమాహారం Vanaja Tatineni. వింటూనే ఉండండి. నమస్తే.